నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రశాంతంగా ఉన్న machilipatnam 2 రోజుల క్రితం మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ జరగడంపై మంత్రి కొల్లు రవీంద్ర విచారం వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా నగరంలో నిఘా వ్యవస్థను పటిష్టం చేస్తామన్నారు.
సమయంలో మరి బలవంతంగా ఆ బిడ్డని 13 సంవత్సరాల 8th class చదువుకుంటున్నటువంటి ఆడబిడ్డని బలవంతంగా బండెక్కించుకుని నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో, అక్కడ పంపుల చెరువు దగ్గరలో నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో నలుగురు వ్యక్తులు
మహిళలు, బాలికలపై దాడులు, అత్యాచారాలకు పాల్పడే వారిని ఉపేక్షించమన్నారు. ఈ కేసులో నలుగురు నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారన్నారు. నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తామన్నారు. machilipatnamలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మైనర్ బాలికను మంత్రి కొల్లు రవీంద్ర పరామర్శించారు.
మొహమ్మద్ తాలేహా సన్ ఆఫ్ గఫార్, సాదం బాల శంకర్ సాయి, తండ్రి పేరు లేట్ రవి, అలాగే రామాని అశోక్ son of Nagababu, Vemula Venkata Pavan son of Veeranjaneyulu.
బాలికకు అందుతున్న వైద్య సేవల గురించి ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆశాలతను అడిగి తెలుసుకున్నారు. బాలిక సంరక్షణ బాధ్యతలను ప్రభుత్వం తీసుకుంటుందని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు.
వీళ్ళంతా 19-20 సంవత్సరాల వయసుతో ఉన్నటువంటి మరి వాళ్ళు ఆ పాపని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్ళి పాడు చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వంతో ఎంతో భరోసా ఉంటుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, కృష్ణాజిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. machilipatnam నగర కార్పొరేషన్లో 50 డివిజన్లలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు నమోదు చేయుటలో 1, 2 స్థానాలలో నిలిచిన హసీంబేగ్, పివి ఫణికుమార్లను గోపీచంద్ ఆదివారం సిడింబి అగ్రహారంలోని ఆయన నివాసంలో సత్కరించారు. ఈ సందర్భంగా గోపీచంద్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వంతో ఒక భరోసా ఏర్పడుతుందని ప్రజలు గ్రహించి పెద్ద ఎత్తున సభ్యత్వాలు తీసుకోవడం జరుగుతోందన్నారు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందన్నారు. గత వైసీపీ పాలకుల నిర్లక్ష్యంతో, అవినీతి అక్రమాలతో machilipatnam నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. machilipatnamను ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో 15వ division Telugu Desam party incharge, Telugu యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్, 45వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్, నాయకులు సయ్యద్ సిరారుద్దీన్, సుబ్బారావు, రవీంద్రనాథ్, అజయ్, ఇర్ఫాన్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Machilipatnam నగర సమగ్ర అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం ఉదయం మంత్రి రవీంద్ర రాష్ట్ర pollution control board chairman Krishnaiah, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఇతర అధికారులతో కలిసి 3 స్తంభాల సెంటర్ సమీపంలోని డంపింగ్ యార్డు, కుమ్మరిగూడెంలోని ఖాళీ ప్రదేశం, పోతేపల్లి జ్యువెలరీ పార్కులను సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. అనంతరం వారు కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో pollution control board, municipal, revenue శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన R&B అతిథి గృహంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ, నగరం కార్పొరేషన్గా ఏర్పడిన అనంతరం గత ప్రభుత్వ పాలకులు ఎటువంటి అభివృద్ధి చేయలేదని, ప్రస్తుతం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు.
సహకారంతో ఈ బందరుపట్నాన్ని, machilipatnam నగరాన్ని ఒక సుందర నగరంగా తీర్చడానికి ప్రజల యొక్క సహకారంతో, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో, ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా కలిసినప్పుడు పరిశ్రమ శాఖ కలిసింది మా శాఖ వారు కూడా కాలుష్య నివారణ మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు.
ఇందులో భాగంగా రాష్ట్ర pollution control board chairman Krishnaiah నగరానికి విచ్చేసి పరిస్థితులను పరిశీలించడం జరిగిందని, ఈ నేపథ్యంలో ఆయా సమస్యలపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించామన్నారు. రాష్ట్ర pollution control board chairman Krishnaiah మాట్లాడుతూ, ఇటీవల అక్టోబరు 2వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నగరానికి విచ్చేసిన సందర్భంలో డంపింగ్ యార్డును పరిశీలించి ఎంతో కాలంగా అక్కడ పేరుకుపోయిన చెత్తను తక్షణమే తరలించి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారన్నారు.
తీర ప్రాంత కాలుష్యం కావచ్చు, పరిశ్రమల కాలుష్యం కావచ్చు. అయితే ఒక విషయం, పరిశ్రమలు మనకి చాలా అవసరం. ఖచ్చితంగా పరిశ్రమ లేకుంటే ఉపాధి ఉండదు, ప్రగతి ఉండదు, ఆర్థిక ఉండదు. కాబట్టి పరిశ్రమలకి మంత్రివర్యులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నారు పరిశ్రమ
ఈ నేపథ్యంలో మళ్లీ ముఖ్యమంత్రి నగరాన్ని సందర్శించే నాటికి సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో ఒక పక్క పరిశ్రమలు అభివృద్ధి చేసుకుంటూ రెండో వైపున కాలుష్యం లేకుండా మంచి వాతావరణం కూడా మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నగర సుందరీకరణకు అవసరమైన నిధులను సమీకరించేందుకు వివిధ ప్రభుత్వ శాఖల సహకారంతో సమగ్ర ప్రణాళికను రూపొందిస్తున్నామన్నారు.
దీనికి ప్రజల్లో బాధ్యత పెరగాలి. ప్రజల్లో బాధ్యత పెరిగే విధంగా మనం కూడా కార్యక్రమాలు చేయాలి.
ఈ కార్యక్రమంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు జోనల్ అధికారి జ్యోత్స్న, రీజనల్ అధికారి Srinivasarao, Bandar RDO Swathi, municipal commissioner Bapiraju, tahsildar Madhusudanarao, కూటమి నాయకులు బండి
అటు మీడియా ప్రతినిధులు కానీ, అదేవిధంగా స్థానిక సంస్థలు కానీ, స్వచ్ఛంద సేవ సంస్థలు కానీ అందరం కలిసి మన మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని స్వచ్ఛంగా ఉండేటువంటి ఒక రాష్ట్రంగా, పరిశుభ్రంగా
నీ సొంత గోడౌన్లో
రామకృష్ణ, కుంచె నాని, గోపు సత్యనారాయణ, లంకే నారాయణ ప్రసాద్, మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు.
తరలించేసి గోడౌన్ నుంచి డబ్బులు కొట్టేసి, కనీసం మీ భార్య పేరు మీద ఉంది గోడౌను, రేపు పొద్దున ఏదైనా వస్తుందనే భయం బొంకు లేకుండా ఇవాళ మళ్ళీ బొంకుతా ఉన్నాడు వచ్చి. ఇంకా పైగా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి నేను ఏదో చెప్పానని, ఆడవాళ్ళని ఎందుకు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారని, అక్కడ మంత్రులందరూ ఉన్నారని, ఎమ్మెల్యేలు ఉన్నారని, ఎందుకయ్యా నువ్వు ఇంకా ఇంత సిగ్గుమాలినటువంటి, ఇంకా అసలు నువ్వు మనిషి పుట్టకే కాదు నీది, అసలు మనిషివే కాదు.
ఒక ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తివి నువ్వు. నీ భార్యను అడ్డం పెట్టుకుని నీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి, లేకపోతే సింపతి పొందాలని నువ్వు అనుకుంటున్నావేమో, అవి సాధ్యం కావు. ఇవాళ దీనికి సూత్రధారి పేర్ని నానినే. ఈ కేసు నుంచి తప్పించుకోలేడు 100%. ఈ గోడౌన్ ఏ రోజు కూడా మీ భార్య గారి ఇనాగ్రేషన్కి సంబంధించి కానీ మీ భార్య గారికి సంబంధించి కానీ ఎప్పుడు లేదు, నువ్వే చేసావు, నీదే బాధ్యత దీంట్లో. ఇవాళ నువ్వు చేసావు కాబట్టే తప్పించుకోవడానికి నెల రోజుల నుంచి ఊరు వదిలిపెట్టి పారిపోయి మేము డబ్బులు కట్టేస్తాం కదా మాకేం వద్దులే అని అనుకుంటా ఉన్నారు. దొంగతనం చేసిన దొంగ దొంగే, డబ్బులు కడితే దొరైపోడు. మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడవాళ్ళు గౌరవాల గురించి. ఆనాడు ఏమైంది మీకు? భువనేశ్వర్ గారి గురించి నిండు సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఆడబిడ్డ గురించి మాట్లాడినటువంటి మాటలు ఆ నిండు సభలో మాట్లాడినప్పుడు నీ గుణం ఎక్కడ సచ్చింది? నువ్వెక్కడ సచ్చావు? ఆడ వయసుతో కూడా చూడకుండా 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉన్నటువంటి ఆడబిడ్డలను తీసుకెళ్తా ఉంటే ఆ రోజు ఎక్కడ సచ్చావు నువ్వు? అది నోరుంది కదా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇవాళ మీ పాపం పండింది కాబట్టి ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తే గజగజ వణికిపోతా ఉన్నావే. ఇవాళ నువ్వు చెప్తా ఉన్నావు పేరు పెట్టారు, మా మేనేజర్కి నాకేం సంబంధం లేదు, పేరుకే మేము మేనేజర్దే అని చెప్పి తోసేస్తున్నాం మేనేజర్ మీదకి. ఏప్రిల్లో జరిగిందని నువ్వే చెప్తా ఉన్నావు. ఇవాళ మీ మేనేజర్ నాకు సంబంధం లేదని అంటున్నావు. లేదు మేనేజర్ తీసుకొచ్చి కొడితే ఆయనతో బలవంతంగా మా పేర్లు చెప్పిస్తా ప్రయత్నం చేస్తున్నారంట. నువ్వు చేసిన పని అది.
ఆటోలు, మోటారు సైకిళ్లకు పరిమితమవుతున్న తరుణంలో విద్యార్థులతో ప్రతి ఆదివారం సైకిల్ యాత్ర చేయించడం వ్యాయామంలో ఒక భాగం అవుతుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం స్టార్ స్కూల్ కళాశాల విద్యార్థులు పాఠశాల నుంచి గిలకలదిండి వరకు సైకిల్ యాత్ర చేశారు. గతంలో ఖాజావలి ఆర్డీఓగా ఉన్న సమయంలో విద్యార్థుల సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఇటీవల యాత్రలకు కొంతకాలం బ్రేక్ పడింది. మళ్లీ సెప్టెంబర్ నెల నుంచి విద్యార్థులు సైకిల్ యాత్ర చేస్తున్నారు. ఈ సైకిల్ యాత్రలో భాగంగా వివిధ ప్రాంతాలను ఉదయమే విద్యార్థులు సందర్శించి వస్తున్నారు.
కాగా ఆదివారం విద్యార్థులు సైకిల్పై గరకలదిండి హార్బర్ను సందర్శించారు. మార్గమధ్యంలో బందర్కోటలోని కోదండ రామాలయంలో ఉన్న కొల్లు రవీంద్ర, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపిచంద్లు ఈ సైకిల్ యాత్రను సందర్శించారు. సైకిల్ యాత్ర చేస్తున్న విద్యార్థులను అభినందించారు. సైకిల్ యాత్ర ప్రోత్సహించిన మచిలీపట్నం మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, స్టార్ విద్యా సంస్థల డీన్ పి శ్రీరామ్, ప్రధానోపాధ్యాయుడు స్వామి ఆదిత్యలను మంత్రి అభినందించారు. మచిలీపట్నం పోలీసు పరేడ్ గ్రౌండ్లో సోమవారం నుంచి జనవరి 26 వరకు నిర్వహించే పోలీసు కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ are Gangadhara Rao తెలిపారు. ఈ పరీక్షలకు 7,908 మంది అభ్యర్థులు హాజరవుతున్నారని, వారిలో 1,629 మంది యువతులు ఉన్నారన్నారు. అభ్యర్థులు తమతో పాటు అడ్మిట్ కార్డు, సర్టిఫికెట్లు విధిగా తీసుకురావాలన్నారు. ఈ సందర్భంగా ఆదివారం మైదానంలో ట్రయల్ నిర్వహించారు. ధ్రువపత్రాల పరిశీలన కంప్యూటరీకరణకు ఏర్పాటు చేసిన కౌంటర్లను పరిశీలించారు. మచిలీపట్నం కోనేర్ సెంటర్లో ఆదివారం రాత్రి వైభవంగా అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం జరిగింది. నిలువెత్తు కటౌట్ల మధ్య అయ్యప్ప స్వామి 18 మెట్లు ఏర్పాటు చేశారు. కేరళ సంప్రదాయ సిద్ధంగా కేరళ తంత్రి అయ్యప్ప స్వామికి పాటలు పాడుతూ అర్చనలు చేశారు. వందలాది అయ్యప్పలు భక్తిపరవశ్యంతో నాట్యం చేస్తూ భజనలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. ఒక ఆధ్యాత్మిక భక్తిభావంతో కోనేర్ సెంటర్ అలరారింది. ఈ నెల 11, 12 తేదీలలో పెడన దేవాంగ కళ్యాణ మండపం, 13న పెడన మార్కెట్ యార్డ్ నందు సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రముఖ ప్రజాసేవకులు గాజుల సాంబయ్య నాయుడు సహకారంతో నిర్వహించనున్న సహాయ సంక్రాంతి సంబరాలు 2025 పోస్టర్ను సహాయ బృందం విడుదల చేసింది. కృష్ణాజిల్లా వ్యాప్తంగా డాన్స్, పాటలు, ముగ్గులు, మెహందీ, గాలిపటాలు, ఫాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహిస్తున్నట్టు సహాయ foundation legal cell chairman Lankisetti Balaji తెలిపారు. జనవరి 10 తారీఖు లోపు పోటీలో పాల్గొనే వారు తమ పేర్లను పాంప్లేట్లపై ఉన్న ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి నమోదు చేసుకోవాలని సహాయ ఫౌండేషన్ విద్యా విభాగం చైర్మన్ మట్టా రాధాకృష్ణమూర్తి తెలిపారు.
ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు మొహమ్మద్ ఉస్మాన్ బాషా, రౌతుల ప్రసాద్, మహిళ విభాగం కార్యదర్శి అల్లాడ శ్యామల, చిట్టి కుమారి, బడుగు ఉమా, అంకాల రామకృష్ణ, తుమ్మల వరప్రసాద్, ఖాజా తదితరులు పాల్గొన్నారు.